హై ఆక్టేన్ గ్రూప్ తరఫు నుంచి ఉన్నటువంటి ఇప్పుడున్న టీం అనుకోండి, రేపు రాబోయే టీం అనుకోండి, రేపు తను గ్రోత్ అవ్వబోయే టీం అనుకోండి, లక్ష అవనివ్వండి, 10 లక్షలు అవనివ్వండి, కోటి అవనివ్వండి, ఆ టీం అందరికీ కూడా ఒక మార్గదర్శకులుగా, ఒక రోల్ మోడల్స్ గా నిలబడే లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు core leaders అండి.
చూసాను లేదంటే తీసుకో. సరదా తీరిపోయిందా? రేపు వస్తుందా?
అంటే ముందు రోల్ మోడల్ కాలేరు, కొంచెం టీమ్స్ అయ్యి పెరిగిన తర్వాత రోల్ మోడల్ అంటే కేవలం ఇన్కమ్లోనండి. లేకపోతే మీ యొక్క కాండక్ట్ ఏంటి, మీరు మంచివారా చెడ్డవారా, మీ గ్రామంలో మీకు మంచి పేరు ఉందా, అది కాదు ఇక్కడ కావాల్సింది.
సమోసా అంటే అదే మరి చెప్పలేదా? ఏం చెప్పలేను.
కేవలం ఇన్కమ్ ఓరియంటెడ్గా ఒక రోల్ మోడల్గా నిలబడే లీడర్స్ని core leaders. అదే కాకుండా company తరపున ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉండాలి. నేను కోర్ లీడర్నే కానీ నాకు ఇన్ఫర్మేషన్ లేదు అంటే లాభం లేదండి. ఏమండి, నేను కోర్ లీడర్ కానీ నాకు అది ఇన్ఫర్మేషన్ లేదు అంటే లాభం లేదు. ఏమండి, పశు సంవర్ధక శాఖ మంత్రి ఉంటాడు. ఏమంటే పశువులు గడ్డి తింటాయా లేకపోతే ఏదైనా ఆకులు తింటాయా అనేది సందేహం ఆయనకు రావద్దు. ఎందుకంటే మొత్తం ఆ శాఖకే మంత్రి ఆయన. ఓకే, అలా ఏంటంటే ఆ కన్ఫ్యూజన్స్ ఉండకూడదు. ఇక్కడ కోర్ లీడర్ అంటే మొత్తం కంపెనీకి సంబంధించి కానీ, ఇక్కడ ప్లాన్కి సంబంధించి కానీ, ఈ యొక్క ఇన్కమ్ షేరింగ్ విషయంలో కానీ ప్రతి పాయింట్ కూడా ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలా ఉంటేనే కోర్ లీడర్ యాక్చువల్గా. రెండోది, కోర్ లీడర్కి ఉండాల్సిన ఒక ప్రధాన లక్షణం వెరీ ఎథికల్గా ఉంటాడు. ఏమంటే ఇంకా చాలా జెన్యున్గా ఉంటాడు. కంపెనీతో అనుసంధానంగా ప్రతి అప్డేటు తెలుసుకుంటూ ఉంటాడు. తెలుసుకుంటూ ఉండి ఆయన టీంలో ఉన్న అందరికీ కూడా అదే విషయాన్ని షేర్ చేస్తూ ఉంటాడు. ఓకే, నెక్స్ట్ అండి, అదే కోర్ లీడరు ఆ కంపెనీలు అన్నిటిలోనూ వేలు పెట్టిన వ్యక్తి కాకుండా, లేకపోతే ఇప్పుడు మన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, అంటే ఇక్కడ బయటి మనం చెడ్డవని చెప్పట్లేదు, అది మంచివి కాదని చెప్పట్లేదు, చాలా చాలా మంచి మంచి కంపెనీలు ఉన్నాయని మన రామబాణ 100X YouTube ఛానల్లో కూడా నొక్కి ఒక్కడి నుంచి చాలా చాలా చెప్తున్నాం మనం. లలిత జ్యువెలరీ కిరణ్ గారు పోల్చి చూసుకోండి అంటాడు. ఆ కళ్యాణ్ జ్యువెలరీ వేస్ట్ ఏమండి, ఆ జోయాలుక్కాస్ వేస్ట్ అనడాయన. ఈ కంపెనీది పోల్చి చూసుకోండి, అప్పుడు మీరు డిసిషన్ తీసుకోండి అంటాడు కదా. అది వెరీ జెన్యున్ ఒక జడ్జిమెంట్ అనమాట. బయట కంపెనీలో పోల్చితే ఇక్కడ ఇష్యూస్ ఏమీ లేకుండా ఉన్నాయి. ఏమంటే కస్టమర్కి ఎలాగా సేఫ్టీగా ఉన్నాడు, ఏమంటే జీరో లైబిలిటీతో ఎలా ఉంది, ఏమైనా ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ కట్టేసే మోడల్లో ఉందా, ఇక్కడ సంపాదించుకునే మోడల్ ఉందా, అన్నీ కూడా ప్రతిదాన్ని కూడా మీరు పాయింట్ టు పాయింట్ ఒక అనలైజ్ చేసుకొని ఒక డిసిషన్ తీసుకుంటే ఆ దాన్ని బట్టి మీ క్లారిటీ వచ్చేస్తుంది మన ప్రాజెక్ట్ ఎలాంటిదో ఏంటో. ఉండి ఇలాంటి పెద్ద పెద్ద అఫీషియల్స్ కూడా మన దానికి ఇంట్రెస్ట్ పెట్టి దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి రీజన్ ఏంటంటే, ఇక్కడ ప్లానింగ్ అనుకోండి, ఇక్కడ విజన్ అనుకోండి, company విజన్ అనుకోండి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యూనిక్ మోడల్ సిస్టమ్ అనుకోండి, ఇవన్నీ అనమాట చాలా దోహదపడతాయి ఇవన్నీ.
సో ఇక్కడ కోర్ లీడర్ యొక్క ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అంటే the replacement of in case of any absent, replacement of the company management అన్నట్టుగా ఉండాలి ఆ పర్సన్. ఏమండి, మేనేజ్మెంట్ ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో కోర్ లీడర్ కూడా అంత దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలని ఇది ఇక్కడ మెయిన్ ఉద్దేశం. కాబట్టి ఇదంతా చెప్పిన బయట కంపెనీలు మాట్లాడాం కదా, అలాంటి కంపెనీల్లో వేలి పెట్టకుండా కనీసం దీంట్లో చేసినంత వరకు జెన్యున్ గా ఉండాలనేది. ఇప్పుడు మనకి లీడర్స్ కి చాలా అందరికీ నేను సీనియర్ లీడర్స్ ఉద్దేశించి మాట్లాడుతున్నా, అందరికీ బాగా అలవాటు ఏంటి అంటే అన్ని కంపెనీల్లోకి సంబంధించిన గ్రూపుల్లో జాయిన్ అవుతారు, వాళ్ళ డేటా అంతా సేకరిస్తారు, ఏమంటే చక్కగా సేవ్ చేసుకుంటారు నెంబర్లన్నీ కూడా. దాంట్లో మెయిన్ మెయిన్ ఎవరెవరు ఉంటారు, జూమ్ మీటింగ్ అటెండ్ అవుతారు. అటెండ్ అయ్యి వీళ్ళు చేసే పని ఏంటంటే మీటింగ్లు వినటం కాదు, నెంబర్లు సేకరించి దీంట్లో ఈ టాప్ అంట ఈ తోపు అంతా అన్నట్టు నెంబర్లల్లా తీసుకుని వాళ్ళకి మళ్ళీ వీళ్ళు మాట్లాడుకుంటూ.